Ah, Adonai. Ah, Adonai.
Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. ఈరోజు ఉదయాన్నే లేచారని, లేచి మీ మొదటి గంటని మీ లేదా మీ మొదటి సమయాన్ని దేవునితో గడిపారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు దేవుడు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. అయినా ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగు తప్పించుకుందుము? కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఓడ సముద్రంలో ప్రమాదానికి గురైందట. ఆ సముద్రంలో ఆ ఓడ వెళ్తా ఉండగా కింద అడుగు భాగంలో ఆ ఓడకి చిన్న కన్నం పడిందట. ఆ ఓడలోకి చాలా నీళ్లు వచ్చేసినాయి అంట. ఆ ఓడ మునిగిపో చాలా నీళ్లు వచ్చినాయి, ఇంకా అంతే ఉంటే ఆ ఓడ మునిగిపోయే పరిస్థితి కూడా ఆ ఓడకు రాబోతుంది. అయితే ఆ ఓడ యజమాని ఆ ఓడలో ఉన్న ప్రజల్ని అడుగుతా ఉన్నాడట, ఎవరు లేరా ఈ ఓడ అడుగు భాగానికి వెళ్ళి ఆ కన్నాన్ని మూసే వాళ్ళు ఎవరు లేరా? ఈ ఓడని ప్రమాదం నుంచి రక్షించే వాళ్ళు ఎవరు లేరా? అంత సాహసం చేసే వాళ్ళు ఎవరు లేరా అని ఆ ఓడ యజమాని లేదా ఆ ఓడ నడిపే అతను అక్కడున్న ప్రజల్ని అడిగినప్పుడు, ఆ ఓడలో ఉన్న ప్రజల్ని అడిగినప్పుడు అక్కడ ఎవ్వరూ స్పందించలేదంట. కానీ ఆ ఓడ యజమాని కుమారుడే, నానా నేనున్నాను అని వెంటనే ఆ నీళ్ళలోకి ఆ దూకేసి అడుగు భాగానికి వెళ్ళి ఆ కన్నానికి తన చెయ్యి అడ్డు పెట్టాడంట. ఇప్పుడు ఆ నీళ్ళు రావడం ఆగిపోయినాయి అంట. కానీ ప్రమాదవశాత్తు ఆ నీళ్ళల్లో అతను ఊపిరి ఆడక చనిపోయాడంట. యేసు ప్రభువు కూడా మన కోసం చేసింది అదే. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభుని ఈ లోకానికి పంపించి మనల్ని కా మనల్ని అందరినీ కాపాడడానికి, మనందరం పాపంలో నశించిపోవాల్సిన వారం, పాపంలో పడి నరకానికి వెళ్ళాల్సిన వాళ్ళం. కానీ మనందరం రక్షించబడ్డానికి, మనందరం కాపాడబడ్డానికి యేసు ప్రభు తను తాను సమర్పించుకున్నాడంట. ఈరోజు అలాంటి రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేసే వ్యక్తిగా ఉన్నావేమో. క్రైస్తవుడు అని చెప్పుకుంటూ చాలా మంది పేరుకు మాత్రమే క్రైస్తవులు, వాళ్ళ జీవితంలో రక్షణ ఉండదు. చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళే వాళ్ళే, చిన్నప్పటి నుంచి ప్రతి ఆదివారం ప్రతి సండే చర్చికి వెళ్ళే వాళ్ళే, కానీ రక్షణ అనుభవం వాళ్ళకు ఉండదు.
యేసు ప్రభు నీకే నీ కోసం ఏం చేశాడో నువ్వు తెలుసుకో. ఈ రక్షణ అనుభవంలోకి నువ్వు రా. యేసు ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన నీ కోసం చేసిన త్యాగాన్ని గ్రహించు. దేవుడు ఆ ఒకవేళ ఇప్పటి వరకు రక్షణ లేని వ్యక్తిగా నువ్వు ఉంటే ఇప్పుడే ఈ రోజే ఈ వీడియో ద్వారా యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకో. ఆయన నీ కోసం మరణించాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు, కేవలం నిన్ను రక్షించడానికే. ఆ బాధనంతా, ఆ మరణ శిక్షను, ఆ వేదన్ని పాపం మెరుగని వాడు నీ కోసం పాపంగా మార్చబడ్డాడు. నీ పాపాలన్నీ ఆయన మీద మోయబడ్డాయి. ఇది ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, యేసు ప్రభు నా కోసం చనిపోయాడు, నా పాపాల నిమిత్తం చనిపోయాడు, నేను నీతిమంతుడుగా ఉండడం కోసం ఆయన తిరిగి లేపబడ్డాడు అని నువ్వు ఎప్పుడైతే నోటితో ఒప్పుకొని హృదయంలో గ్రహిస్తావో నువ్వు రక్షించబడతావు. ఈ నువ్వు ఇంకను రక్షించబడకపోతే ఈ వీడియో ద్వారా యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజే ఆయన్ని సొంత రక్షకునిగా అంగీకరించు. అంగీకరిస్తే నువ్వు ఈ రోజు ఈ వీడియో ద్వారా యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయి. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ఇప్పుడే నేను ప్రార్థన చేస్తుండగానే నేను పాపిని అని ఒప్పుకో. ఆయన ఆయన పాదాల చెంత నీ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టు. నువ్వు నీతిమంతుడిగా మార్చబడబోతున్నావు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. మీరు చేసిన త్యాగాన్ని బట్టి మీకు వందనాలు నాయనా. మీరు మహోన్నతుడో మహాగణుడో నాయనా. అయ్యా మా కొరకు అయ్యా ప్రభా ఎంత త్యాగాన్ని మీరు చేశారు ప్రభా. పాపం ఎరుగని మీరు పాపంగా మార్చబడ్డారు ప్రభా. మా పాపాలన్నీ మోసారు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు. మమ్మల్ని నీతిమంతులుగా తీర్చారు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు. ఈ వీడియో ద్వారా యా ఎవరైతే ఈరోజు నిన్ను ఒప్పుకుంటా ఉన్నారో, నోటితో ఒప్పుకుంటా ఉన్నారో, హృదయమందు గ్రహించి నోటితో ఒప్పుకొని నేను కూడా రక్షించబడాలి అని ప్రార్థన చేస్తా ఉన్నారో, అయ్యా విశ్వాసం ద్వారా అయ్యా వాళ్ళు ప్రార్థన చేస్తుండగా వాళ్ళ పాపాలన్నింటినీ క్షమించి అయ్యా వాళ్ళకి మీ రక్షణ దయచేసి కృప చూపించమని, వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. ఎవరైతే రక్షించబడాలో ఇంకా వాళ్ళతో ఈ వీడియో మీరు షేర్ చేసి ఆశీర్వాదాలు దీవెనలు పొందండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.